అధికారులు గ్రామాలలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని డిపిఓ వసుమతి అధికారులకు సూచించారు. విడవలూరు మండలంలోని దంపూరు, వావిళ్ళ, చౌకిచర్ల పంచాయతీలలో స్థానిక అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా డిపిఓ మాట్లాడుతూ స్వచ్ఛ సంక్రాంతిలో భాగంగా గ్రామాలలో పారిశుద్ధ్యం, త్రాగునీరు వంటివి మెరుగుపరిచేందుకు జిల్లా కలెక్టర్ శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పదో తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. సంక్రాంతి సందర్భంగా ఇతర ప్రాంతాల నుంచి వారి సొంత గ్రామాలకు వచ్చే ప్రజలకు కొత్త అనుభూతి గ్రామాలలో welcome బోర్డులను సైతం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నగేష్ కుమారి, సర్పంచ్ సురేందర్ రెడ్డి, దూది విజయ రాఘవన్, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడ తెప్పిస్తున్నారు? గుజ్జులా బాగుంది. ఇప్పుడు గిన్నె అదంతా చూసాను, చాలా బాగుంది. రెండు గుర్తుకేసారు వాళ్ళు కూడా. రెండు అంటే స్టార్టింగ్ కాబట్టి, రన్నింగ్ కాబట్టి చెప్పుకోవడానికి కూడా మనకి మీడియాలో ఛాన్స్. రెండు నాలుగు చుట్టూ చేస్తున్నారు ఇక్కడ పార్టీషియన్స్.
చేస్తున్నాము. అయ్యి అప్పుడు దీన్ని అప్పుడు ఫస్ట్లో చూసి తర్వాత పట్టించుకోవాలా. మీరు వచ్చిన పాటే కదా అన్న గవర్నమెంట్ మళ్ళీ స్టార్టింగ్
మళ్ళీ ఇదే గ్యాప్లో పోయినాయి బ్యానర్లో చేసి మధ్యలో స్వచ్ఛ సంక్రాంతి, తర్వాత కరిగి ఉదాహరణ ఉదాహరణ
ఇది బాగా చేస్తాం అంతే. నేను రచ్చ వాళ్ళతో ఆ రంధ్రంతోనే ఎవరితోలే కాదు.
ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ స్వచ్ఛ సంక్రాంతి ప్రోగ్రాము జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు జరుగుతుందండి. మా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారము ప్రతి గ్రామ పంచాయతీలో డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి జనవరి పదో తేదీ దాకా ఈ స్వచ్ఛ సంక్రాంతిలో శానిటేషన్ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. అందులో భాగంగా వాటర్ ట్యాంక్స్ క్లీన్ చేయించడం, క్లోరినేషన్ చేయించడము, తర్వాత డ్రైనేజ్ని రిమూవ్ చేసి దాన్ని అక్కడి నుంచి తరలించడము, దాంతోపాటు మనకి మెయిన్ రోడ్స్లో ఎప్పటి నుంచో ఉన్న చాలా లెగసీ వేస్ట్ కానీ, తర్వాత మనకి క్యాటిల్ డంప్స్ కానీ, హిప్స్ కానీ చాలా ఉంది. అది కూడా ఈరోజు ఇందులో భాగంగా దాన్ని అక్కడి నుంచి రిమూవ్ చేసేసి కొంచెం క్లీన్ చేస్తున్నారు. గ్రామంలో రొటీన్గా door to door garbage collection జరుగుతుంది. ఈ టెన్ డేస్ మటుకు కొంచెము ముమ్మరంగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో కొంచెం తీసి అక్కడ లెగసీ వేస్ట్ని, తర్వాత క్యాటిల్ డంప్స్ కూడా రిమూవ్ చేసి కొన్ని ప్లేసెస్లో కూడా ప్లాంట్స్ కూడా నాటడం జరుగుతుంది. దీంతో పాటు ఈ సాలిడ్ వేస్ట్ పిట్స్ కూడా ఉన్న చోట కొన్ని రన్నింగ్లో ఉన్నవి, కొన్ని రన్నింగ్లో లేనివి కూడా మనకి జనవరి పదో తేదీ పదో తేదీ లోపల అన్ని షెడ్స్ని కూడా రన్నింగ్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా మాకు మేము ఎంపీడీఓస్కి, డిప్యూటీ ఎంపీడీఓస్కి, పంచాయతీ కార్యదర్శికి అందరికీ చెప్పడం జరిగింది. ఈ శానిటేషన్ కార్యక్రమం చేస్తూ మనకి గ్రామాల నుంచి, అంటే మనకి వివిధ ప్రాంతాల నుంచి సంక్రాంతి పండక్కి సొంత ఊర్లకి రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి మా అంటే ఇంతకుముందు గతంలో ఎలా ఉండేది గ్రామాలు, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది కొంచెం మార్పు కూడా కనిపిస్తుంది. ఈ స్వాగతం బోర్డ్స్ కూడా మేము ఊరు మొదట్లో ఎంట్రన్స్ లో కూడా పెడుతున్నారు. అదే మాదిరిగా మాకు ఎక్కడైతే ఈ పిలిగ్రిమ్ అంటే దేవాలయాల ప్రదేశాలు కానీ, ఈ బీచ్ మైపాడు, కోడూరు, తర్వాత మాకు రామతీర్థం అట్లాంటి చోట కూడా కొంచెం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని చెప్పి వాళ్ళ ప్రతి పంచాయతీ కార్యదర్శికి, ప్రతి మండల ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగిందండి. మండలంలో చౌకచెర్ల, వావిళ్ళ, దండిగుంట, రామతీర్థం, దంపూరు ఈ గ్రామాలన్నీ అంటే విజిట్ చేయడం జరిగిందండి. నాతో పాటు ఎంపీడీఓ గారు, డిప్యూటీ ఎంపీడీఓ గారు, పంచాయతీ కార్యదర్శులు కూడా ఎక్కడెక్కడ ఇంకా రిమూవ్ చేయాల్సిన వాటిని అన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటిని కూడా రేపు సాయంత్రంలోగా రిమూవ్ చేయాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.